Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జనరలీ మనకి లాస్ట్ వీక్ బాధక చెప్పుకున్నాం కదా.
అవునవును.
సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. యోగకారకాస్ అంటే అసలు ఏంటి?
యోగకారక అంటే ప్రతి లగ్నానికి కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అన్నమాట.
ఓకే.
సో కేంద్రాస్ అంటే మనకి జనరల్ గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్, తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము, సప్తమ స్థానము, దశమ స్థానము.
ఓకే.
అంటే లగ్నము, చతుర్థము, సప్తము, దశమము కేంద్రాస్.
ఓకే. ఓకే.
కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము.
ఓకే.
1, 5, 9 ట్రైన్ హౌసెస్ అంటారు. సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ యోగకారక గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నానికి మనకి శని యోగకారకుడు. కానీ అందరూ ఏమనుకుంటారు, శని అంటే పాపగ్రహం కదండి, ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు.
అవునవును. అవును. అవును.
కానీ శని యొక్క అంతర్దశ, మహాదశ, ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
ఓకే.
సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి. దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం. సో కేంద్రాస్ని విష్ణు స్థానాలు అని అంటారనమాట.
ఓకే.
లగ్నము, చతుర్థము, సప్తము, దశమ స్థానాలు. కోణాలకు వచ్చేసరికి ఏంటంటే లక్ష్మీ స్థానాలు అంటారు. సో ఏదైనా జన్మ జాతకంలో ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి కలిసి కంజంక్షన్ లో ఉంటే గనక దాన్ని లక్ష్మీనారాయణ యోగం అని కూడా అంటారనమాట.
ఓకే.
అంటే ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ వీళ్ళకి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు రాజయోగ లాంటి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట. అంటే వాళ్ళకి కావాల్సినంత ఫేమ్ రావడము, లేకపోతే డబ్బు రావడము, హ్యాపీగా ఉండడం, లైఫ్ లీడ్ చేయడానికి. ఆ భావాలలో ఎక్కడైతే ఈ పర్టిక్యులర్ యుతి జరుగుతుందో ఆ పర్టిక్యులర్ భావాలకి సంబంధించిన కారకత్వాలు మనకి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట.
ఓకే.
సో అది ఒక పాజిటివిటీ ఆఫ్ యోగకారక ప్లానెట్ అన్నమాట. Kanya Rasi వాళ్ళకి రెండు గ్రహాలు యోగకారకాస్ అవుతాయి. యోగ అంటే 100% మనము బుధుడు అనుకోవచ్చు.
ఓకే.
లగ్నాధిపతి అండ్ దశమాధిపతి అవుతారు అనమాట బుధుడు కన్యా లగ్నం వాళ్ళకి. అండ్ శుక్రుడు, ఎందుకంటే శుక్రుడు కొద్దిగా లైట్ పాపిగా చెప్పుకుంటారనమాట ఈ లగ్నం వాళ్ళకి.
హ్మ్.
ఎందుకు అంటే ఒక మారక స్థానాన్ని రూల్ చేస్తారు అండ్ ఇంకొకటి భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారు. సో మారక స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి కొద్దిపాటిగా కొంచెం స్లైట్ వేరియేషన్ ఒక 10% అట్లా డీవియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి శుక్రుడికి.
హ్మ్.
బట్ అదర్వైజ్ రెండు గ్రహాలు కూడా శుభ ఫలితాలే ఇస్తాయి అన్నమాట, బుధుడు అండ్ శుక్రుడు. సో మనము మిథున రాశికి ఎట్లాగైతే చెప్పుకున్నామో బుధుడు గురించి, కన్యా రాశి వాళ్ళకి బుధుడు ఇక్కడ మళ్ళీ లాజికల్ ప్లానెట్, లాజికల్గా ఆలోచించడము, కమ్యూనికేషన్కి సంబంధించి అకౌంట్స్.
హ్మ్. అవును.
కన్యా రాశి వాళ్ళు మాక్సిమం మనకి అకౌంటింగ్లో కనబడుతూ ఉంటారు.
అవును.
వీళ్ళకి బ్యాలెన్సింగ్ చేయడము, లయబిలిటీస్, అసెట్స్ ఇవన్నీ బ్యాలెన్స్ షీట్స్ చేయడం చాలా ఇష్టపడుతూ ఉంటారు. మనకి సిఏ అకౌంటెంట్స్, సిఎఫ్ఏస్ వీళ్ళందరూ కూడా మనకి కొద్దిగా కన్యా రాశి నుంచి కనబడుతూ ఉంటారు. హీలర్స్ ఫర్ ఎగ్జాంపుల్, డాక్టర్స్, లేకపోతే హీలింగ్ సైడ్ ఉన్న ప్రొఫెషన్స్ అన్ని కూడా కన్యారాశి కిందకి వస్తాయి. కాబట్టి ఈ బుధ మహర్దశ వచ్చిన, బుధ అంతర్దశ వచ్చిన వీళ్ళకి ఏమవుతుందంటే కెరియర్లో సడన్ గా బూమ్ అవుతారు అనమాట. ఎందుకంటే దశమ స్థానాన్ని కూడా బుధుడు రూల్ చేస్తారు కాబట్టి కెరియర్లో ఒక sudden change in the career, అంటే 180 degrees change అవ్వడం అనమాట బుధ అంతర్దశ, బుధ మహర్దశ వచ్చినప్పుడు.
హ్మ్. అవును.
ఎందుకంటే 10th lord మనకి టెక్నికల్ గా దశమాధిపతి కెరియర్ షిఫ్ట్ చేసే ఒక గ్రహం లాగా, కీ ప్లానెట్ లాగా అయిపోతారు అనమాట.
ఓకే.
180 degrees career change అవుతుంది. అంటే కొన్నిసార్లు వీళ్ళు ఇనిషియల్ గా చదువుకుంది ఒకటి, ఆ కెరియర్ లో జాయిన్ అవుతారు.
హ్మ్.
బట్ ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏమంటే స్విచ్ అవుతుంది.
ఓకే.
ఒకవేళ దశ అంతర్దశ పీరియడ్ కనుక ఒక చిన్న బ్రీఫ్ టైం పీరియడే ఉంది, అంటే ఒక 1 year period అట్లా ఉంది, లేదా 1.5 year period ఉంది అని అనుకున్నప్పుడు ఏంటంటే అంత డిఫరెన్సెస్ కనబడకపోవచ్చు.
హ్మ్. ఓకే.
బట్ ఒకవేళ మహాదశ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా కొద్దిపాటిగా మనకి డిఫరెన్సెస్ కనబడుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఈ లగ్నానికి ఎప్పుడైతే ఈ బుధ మహర్దశ వస్తుందో 17 సంవత్సరాల దశ, ఈ టైంలో వీళ్ళు ఫారెన్ ట్రావెల్స్ వెళ్ళడానికి కూడా సడన్ గా ఫారెన్ ట్రావెల్స్, ఫారెన్ ల్యాండ్స్ లో ల్యాండ్ అవ్వడము, ఓకే, అబ్రాడ్ ట్రావెల్స్ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
మేనమామల నుంచి సపోర్ట్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బుధుడు మేనమామ కారకుడు కాబట్టి మంచి support from paternal and maternal uncles వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటది.
ఓకే.
అండ్ యంగర్ సిబ్లింగ్స్ ని కూడా వాళ్ళకి, అంటే వాళ్ళకంటే చిన్న వయసులో ఉన్న సిబ్లింగ్స్ నుంచి కూడా కొద్దిపాటిగా సపోర్ట్ రావడము, ఇలా జరగడము.
హ్మ్. హ్మ్.
అండ్ ఒకవేళ స్వతహాగా బిజినెస్లు ఉంటే గనక ఆ బిజినెస్ కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి మంచి మంచి ట్రేడింగ్స్ చేయడము, స్టాక్స్ లో కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఈ దశ వచ్చినప్పుడు కొంచెము ఎక్స్పాండ్ అవ్వడము, పెట్టిన దానికి ప్రాఫిట్స్ బాగా రావడము. ఎందుకంటే రాజయోగ కారకుడు అయిన గ్రహం కాబట్టి చాలా మట్టుకు మనకి బెనిఫిక్ రిజల్ట్సే ఇస్తూ ఉంటారు అనమాట. రిలేషన్షిప్స్ బాగా ఎస్టాబ్లిష్మెంట్ అవ్వడము, ఇవన్నీ ఉంటూ ఉంటాయి.
అంటే చాలా చలోక్తంగా మాట్లాడడము, మాటలతోటి జనాలను ఆకర్షించుకోవడము, ఒక వెరీ గుడ్ ఒరేటర్ లాగా స్థిరపడము, రైటింగ్ స్కిల్స్ కి కూడా చాలా మట్టుకు హెల్ప్ అవ్వడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిథున్ రాశి కొన్నిసార్లు మనకి రైటింగ్ కి third house and writing skills కి కూడా మనం చూసుకుంటాం కాబట్టి ఈ Kanya Rasi వాళ్ళు చాలా క్రిటికల్ అయిపోయి రైటింగ్ స్కిల్స్ కి కూడా వాళ్ళు ఎక్కువ రాణించడము, ఆల్టర్నేటివ్ కెరియర్స్ లాగా చూస్ చేసుకోవడము, ఇలాంటివి కూడా మనకి బుధ మహర్దశలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
అవును.
అది కాకుండా శుక్రుడు కూడా మనం అనుకున్నాం కాబట్టి మేల్ హారోస్కోప్స్ లో శుక్ర అంతర్దశ, శుక్ర మహాదశ వచ్చినప్పుడు వైఫ్ నుంచి బెనిఫిక్ రిజల్ట్స్ రావడము, ఒకవేళ అన్మ్యారీడ్ మేల్స్ ఉంటే కనుక ఏదైనా ఫీమేల్ నుంచి వాళ్ళకి మంచి సపోర్ట్ రావడము, ఉమెన్ హెల్ప్ చేయడము, రిలేషన్షిప్స్ లో కూడా ఇంటికి వాతావరణానికి సంబంధించి, ఎందుకంటే ఈ కన్యా లగ్నానికి ద్వితీయ స్థానాన్ని శుక్రుడు రూల్ చేస్తారు కాబట్టి ద్వితీయ స్థానం మనకి కుటుంబ స్థానము అండ్ మనకి డబ్బుకి సంపాదించుకునే వెల్త్ గివింగ్ హౌస్ అని కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి శుక్రుడు ఇక్కడ వెల్ ప్లేస్డ్ ఉండి, అంటే శుక్రుడు ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలోనే ఉంటే మంచి రిలేషన్షిప్ ఫ్యామిలీ వాళ్ళతోటి, అంత ఫ్యామిలీ మెంబర్స్ తోటి రిలేషన్షిప్ బాగుంటుంది, వైఫ్ తో రిలేషన్షిప్ బాగుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
And at the same time వీళ్ళకి డబ్బు సంపాదించడంలో ఒక మంచి ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఎందుకంటే భాగ్యాన్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి ఎక్కడైనా స్థిరాస్తులలో ఇన్వెస్ట్మెంట్ చేసుంటే గనక ఈ పర్టిక్యులర్ శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశ టైమ్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
ఇవన్నీ నేను చెప్పే కాంబినేషన్స్ అన్ని కూడా జనరలైజ్డ్ కాంబినేషన్స్. ఇవి కొన్నిసార్లు మాకు చార్ట్ లో వర్కౌట్ అవ్వట్లేదు అండి అని అనుకుంటే గనక అది ఇండివిజువల్ జన్మజాతకాన్ని బట్టి అసలు ఈ పర్టికులర్ గ్రహాలు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయి, ఎలాంటి గ్రహాల వీక్షణ ఉంది, దశ అంతర్దశ నాదులు ఎవరు, ఇవన్నీ కూడా మనం కన్సిడరేషన్ కి తీసుకోవాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే జ్యోతిషం అంటే మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి. బట్ ఇవి జనరలైజ్డ్ వ్యూస్ అన్నమాట. అండ్ శుక్రుడు ఇంకొకటి ఏంటంటే ఏదన్నా బిజినెస్ లో Kanya Rasi వాళ్ళు, కన్యా లగ్నం వాళ్ళు బిజినెస్ లో ఉంటే గనక లేడీస్ కి సంబంధించిన బిజినెస్ ఏదైనా పెట్టుకున్నా కూడా వీళ్ళకి కలిసి వస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు గార్మెంటింగ్, లేకపోతే ఆన్లైన్ లో ఈ కామర్స్ ఇట్లాంటివి చేయడము. ఎందుకంటే బుధుడు అండ్ శుక్రుడు రెండు వర్కౌట్ అవుతాయి కాబట్టి ఈ కామర్స్, ట్రేడింగ్, స్టాక్స్ ఇవన్నీ.
అవును. అవును.
అండ్ ఉమెన్ కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి, కాస్మెటిక్స్ కి సంబంధించి సేమ్ మిథున్ లగ్నంకి ఎట్లాగైతే చెప్పుకున్నామో ఇక్కడ కూడా ఇంటీరియర్ డిజైనింగ్ కి, ఒకవేళ టెక్నికల్ సైడ్ ఉంటే అంటే IT field లో ఉంటే కనుక వెబ్ డిజైనింగ్ కి సంబంధించి, ఎందుకంటే వెబ్ డిజైనింగ్ లో కూడా చాలా క్రియేటివిటీ ఇంపార్టెంట్ అవుతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో అలా వెబ్ డిజైనింగ్, ఫోటోషాప్స్ చేయడము ఇట్లాంటివి, అంటే ఫోటోగ్రఫీ, ఎస్పెషల్లీ ఫోటోగ్రఫీకి కూడా చాలా మంచి కాంబినేషన్ అన్నమాట ఇలాంటివి.
హ్మ్.
అండ్ కొంతమంది ఈవెంట్ ప్లానర్స్ ఉంటారు, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకంటే ఇక్కడ చాలా మటుకు క్రియేటివిటీ మనం ఎక్కువ వాడుతూ ఉంటాము.
అవును. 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 క్రియేటివిటీ అవును.
అండ్ జనరల్ గా Kanya Rasi వాళ్ళు పర్ఫెక్షనిస్ట్లు కూడా ఉంటారు అనమాట. అంటే వీళ్ళకి అంత ఈజీగా తొందరగా ఏది నచ్చదు.
హ్మ్.
సో they బాగా చెక్కుతూ ఉంటారు అనమాట.
నచ్చదు. అవును. హ్మ్. హ్మ్.
పర్టికులర్ సిచ్యువేషన్ ని, సినారియోని బాగా ఇంకా పర్ఫెక్ట్ గా తీసుకురావడానికి వాళ్ళు ఎక్కువ కష్టపడుతూ ఉంటారు.
అవును.
కాబట్టి ఈ స్కిల్స్, ఈ రెండు గ్రహాలు చాలా మట్టుకు వీళ్ళకి హెల్ప్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
గార్డెనింగ్, బ్యూటిఫికేషన్, గార్డెనింగ్ లో కూడా బ్యూటిఫికేషన్ అనేది ఒకటి సెపరేట్ ఆర్ట్ అన్నమాట. అది ఎక్కడ ఏ ప్లాంట్ ని పెట్టాలి అనేది కూడా వీళ్ళకి బాగా తెలుస్తూ ఉంటాయి. హెర్బ్స్ కి సంబంధించిన కెరియర్స్ అంటే ఏదైనా హెర్బల్ ప్రోడక్ట్స్ కి సంబంధించి న్యాచురల్ పద్ధతిలో, ఆయుర్వేదిక్ పద్ధతిలో బిజినెస్ ఏదైనా చేయాలి అనుకుంటే ఇట్లాంటి ఈ గ్రహాల టైమ్స్ లో ఒకవేళ ఫేవరబుల్ గా ఆ జన్మ జాతకాలలో కాంబినేషన్స్ ఉంటే ఈ టైమ్స్ లో కూడా వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. మరి పరిహారాలు ఒకసారి వివరించండి.
పరిహారాలు ఒకవేళ బుధుడు గనక పాపగ్రహాలతో ఉంటే విష్ణు సహస్రనామము చాంటింగ్ చేయడము, బుధవారం రోజు గణపతికి ఆరాధన కూడా చేసుకోవడము, విష్ణు సహస్రనామం చేసుకోవడము, కృష్ణుడికి పూజ చేసుకోవడము, ఇస్కాన్ టెంపుల్స్ విజిట్ అవ్వడము, ఇలాంటివి చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఎక్కువ as I mentioned green leafy vegetables, ఆకుకూరలు గోవుకి తినిపించడము, ఇలాంటివి చేసుకోవడము.
ఓకే.
పెసలు ఉంటాయి కదా, పెసలు గ్రీన్ కలర్ లో ఉంటాయి.
హ్మ్.
సో ఆ పెసలు నానబెట్టేసి ఆవుకి తినిపించడము, ఎప్పుడు వెనస్డేస్ అనమాట తినిపించడము.
అవును. హ్మ్. ఓకే.
అండ్ ఇంకా ఇంకా బెటర్ గా చెప్పుకోవచ్చు అని అనుకుంటే ఇంట్లో ప్రతిరోజు నిత్యం ఆవు నెయ్యితో దీపం పెట్టడము, విష్ణు సహస్రనామం రోజు ఒక బుధవారం రోజు స్టార్ట్ చేసుకొని చాంటింగ్ చేసుకోవడము.
ఓకే. హ్మ్.
శుక్రుడు ఒకవేళ పాపగ్రహాలతో కలిసి ఉండి శుక్రుడు అఫ్లిక్షన్ లో ఉన్న, నీచపడి ఉన్న, యోగకారక నీచపడి ఉండడం కూడా రాజయోగ యాక్టివేట్ అవ్వడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అవును.
కాబట్టి అలాంటి టైంలో లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవి టెంపుల్లో నిమ్మకాయ దీపాలు పెట్టడము, ఆవు నెయ్యి వేసి నిమ్మకాయ దీపాలు లేకపోతే ఉసిరికాయ దీపాలు ఇలాంటివి పెట్టడము.
హ్మ్. ఓకే.
శుక్రుడు రాహుతో కలిసి ఉంటే గనక రాహుకాలంలో పెట్టడము దీపాలు, ఇలాంటివి చేసుకున్నప్పుడు కొద్దిపాటిగా రెమెడీస్ వీళ్ళకి హెల్ప్ అవుతాయి.